ఆఫీసర్ జాన్సన్ గాడు పెట్టిన డెడ్ లైన్ అయిపోయింది ఇప్పుడు వాడు వస్తే ఏం చేద్దాం ఒరే నిన్నపనేని ఎంజాయ్ చేసే టైం లో ఎంజాయ్ చేయాలరా వాడు వచ్చినప్పుడు చూసుకుందాం అయితే ఇప్పుడే చూసుకోవాలి ఏ వాడు వచ్చేసాడు అదుగో వచ్చాడంత మెల్లగా చెప్తావేంట దెమేజ్ Irresponsible scoundrels. Instead of paying my my money money? you you are enjoying here, you can't cheat me. me Where is my money? We'll pay, sir. Give me two days time, sir. Give time, ఏదో ఉన్నాను పూజకు ఒకసారి ఫోన్ ఇస్తారా తనకు ఫోన్ ఇవ్వడం చాలా అయ్యా ఎలాగోలా ఇవ్వండి వదిలి గారు చాలా అర్జెంటు పూజ పూజ ప్రసాద్ మావయ్య మావయ్య అమ్మా నా పొజిషన్ చాలా బ్యాడ్ గా ఉంది ఆ జాన్సన్ గాడు నేను ఇక్కడ అంతకంటే పెద్ద ప్రాబ్లం లో ఉన్నాను నేను ఇక్కడ హౌస్ అరెస్ట్ చేశారు నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు నేను ఇక్కడ నుంచి ఎలాగైనా తప్పించు నీ బ్యాంక్ ప్రాబ్లమ్స్ అన్ని నేను సాల్వ్ చేస్తాను అది నువ్వు అనుకున్నంత చిన్న విషయం కాదమ్మ వాళ్ళు పరమ దుర్మార్గులు ప్లీజ్ మావయ్య ఏదో ఒకటి నేను ఇక్కడ ముఖ్యంగా పెద్ద మావయ్య వాడు చేస్తే గానీ నా కొప్పకి దరిద్రం అవుతుంది రై ప్రసాద్ ఇలాగే పిలుస్తాడా యాదవ రై

ఏమంటుంది పూజ ఇక్కడ తీసుకొస్తే ఇస్తానంటుంది ఏముంది బయ్యా టికెట్ వేసి తీసుకొచ్చేయండి టిక్కెట్స్ తీసుకురావడానికి అది మా అత్తూ రేలు అనుకుంటున్నావా అత్తూ రేలే కదా భయ్యా అత్తోరు కానీ అక్కడ చెత్త నాయణలు ఉన్నారురా సార్ ఏంటా ఏంటి ఎత్తుకుంటూ వచ్చేవాంటి రేపు ఇండియాకి కదా సార్ పేమెంట్ కోసమా లేదు సార్ పూజ కోసం పూజ ఇండియా వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందా పదిహేనవ తరగతి పెళ్లి కూడా పెళ్ళినా ఈ పెళ్ళికి పూజ చెప్తుందా పెద్ద లాయర్ల ప్రశ్నలు వేస్తావాంటి బలవంతంగా చేస్తున్నారు అయితే ఏంటి అయితే ఏంటి నేను పూజను ప్రేమిస్తున్న విషయం మీకు తెలుసు. ఇప్పుడు తనకి పెళ్లి ఇష్టం లేదని మీరే చెప్తున్నారు. అంటే ఏంటి దాని అర్థం? తను కూడా నన్ను ప్రేమిస్తున్నట్టు అర్థమే కదా? అయితే నన్నేం చేయమంటావ్? మీరేం చేయనక్కర్లేదు. నేనే చేస్తాను ఈ పెళ్లి ఎలా జరుగుతుందో చూస్తాను. ఏమది వన్స్ బెస్ట్ కౌంటర్. చావు తప్పకుండా వీడిని వాడుకుని పూజన కంచి నుంచి తీసుకొస్తే మన పని అవుతుంది పగా తీరుతుంది నాకు తెలుసు నుంచి ఎలాగైనా సరే తీసుకెళ్ళమని నా వెంకటరమ్మతో చెప్పు అని పూజ బోర్డు ఏడ్చింది ఆలోచించాను వాళ్ళ కర్కోట్టుకులు నువ్వా ముక్కు పచ్చలారని పసిబిడ్డవి వాళ్ళ మధ్యకి నేను ఎలా పంపించను పువ్వు ఉన్న చోట ముళ్ళుంటుంది ప్రేమ ఉన్న చోట ప్రమాదం ఉంటుంది నా పూజ కోసం ఎలాంటి ప్రమాదాన్ని ఎదుర్కోవటానికి ఈ వెంకీ గారి ఇంట్లో లగేజ్ పెట్టొస్తానని వెళ్ళి గంట అయింది ఇంతవరకు రాలేదు అబ్బా అతని తర్వాత వస్తాడులేండి ముందు మనం వెళ్దాం ఇది మన ఇంట్లో పెళ్లి నువ్వు మ్యాటర్ తెలియకుండా మాట్లాడుతున్నావు మనం వెళ్ళేది పెళ్లి చూడటానికి కాదు పెళ్లి ఆపటానికి ఏంటండి మీరు అనేది చెప్తా అది జరిగింది అసలు పూజకి పెళ్ళెందుకు ఇష్టం లేదు దానికి కారణం నేను పూజ నేను ఒకరినొకరిని ఇష్టపడ్డాను అందుకే ఈ పెళ్లి తన మనసుకు కష్టం కలిగించింది ప్రసాద్ గారికి ఫోన్ చేసి నన్ను రమ్మంది

చేసిన తప్పుకి క్షమాపణ క్షమాపణగా పో సలహాలు ఈడికి భైరాగిడికిదే ఆఖరి మాట కావాలా రైతుల గుడ్ మార్నింగ్ బాబా ఎవరా అప్పుడే తెలియారిందే కోపడకు బావా నేను రామానుజం నైట్ అవుట్ చేసి నువ్వు సంతోషపడే పని ఒకటి చేశాం సార్ ఏం చేసినారో టాక్సీలో నీకు ఇరవై లక్షలు సేవ్ చేశాం బావా ఇరవై లక్షలు చాలా మంచి పని చేసినావురా బావా మరి నీకు ఉపయోగపడే పని ఏదన్నా చేస్తే నా పత్రాలు నాకు ఇచ్చి నన్ను మా ఊరు పంపిస్తానన్నా గుర్తుందా గుర్తులేకేమిరా అట్టే వదువులే నాకు చాలా ఆనందంగా ఉంది బావా మనుషం దాదాపు నలభై ఏళ్ల తర్వాత మా ఊరు ఎడుతున్నాయా బావా

కాదు కమ్సే కమ్ రెండు కోట్ల దాకా అవుతుంది ఏంటా మనం అవుతుంది సార్ కదా ఆశ్రమం పేరుతో రెండు కోట్లకు అకౌంట్ ఓపెన్ చేసి తరువాత బినామీ పేర్లతో మొత్తం మనమే వసూలు చేసుకుంటాం మరి ఆశ్రమంలో పిలకాయలకి ఆశ్రమం ఉంటే కదా పిలకాయలు ఉండేది ఆశ్రమం లేదు మరి ఇందాకుందా కాగితం మీద ఉంటాయి పియూసీ చదువుకున్నావు నాకు వచ్చి తర్సి నీకు రావేవి నీలా ఆలోచించడానికి నీ కంత్రి బ్రెయిన్ నాకు ఉండద్దు ఎప్పుడో విశాఖ ముక్కు ఆంధ్రుల హక్కు టైంలో మా అక్కని నీకు పెళ్లి చేసాము అక్కతో పాటు ఆవు దొరుకు నేను వచ్చాను ఆవు దొడ్లో కట్టేశావు నన్ను ఇంట్లో కట్టేశావు అక్కతో పాటు వచ్చిన ఆ వెళ్ళిపోయింది తర్వాత అక్కెళ్ళిపోయింది నేను మాత్రం ఇక్కడే ఉండిపోయాను నా ఆస్తి పత్రాలు నీ దగ్గర పెట్టుకొని నాకు పెళ్లి పటాకు లేకుండా చేసి టీనేజ్ లో వచ్చిన నన్ను ఓల్డేజ్ కి తీసుకొచ్చాను కానీ నాకు నిమిత్తు లేదేమిటా పెద్దారుడు కుంతినే చండాలుడా ఇస్తరాకులు కడుక్కుని దాచుకునే ఇదంతకు వెదవా గేదె కొమ్ములు తీసేసేట ఫేస్ రా దరిద్రప కొట్టేదవా ఏ ప్రాసెస్ అవ్వ సార్ గంగి గోవులంట నాలో గౌడు గేదెలంట ఆయన చూసుకుని తిట్టడం వల్ల బీపీ తప్ప ఏమైనా ప్రయోజనం ఉందా నలభై ఏళ్ళ నరకం రా మనసు ఇలాగన్నా బయట పడకపోతే బ్రతకలేదు ఇది నీకు తప్ప సార్ గారు మీరా రే ఏడుదిరా సమాధించాలా తీసుకెళ్ళడానికి వచ్చాను నువ్వేం భయపడ సారీ సార్ పూజ అనుకోని ఏమనుకోవటం ఇక్కడ మెలుకుగా ఉన్న వాళ్ళే మర్డర్ చేస్తారు ఇలా పగటికల్ కన్నా ఉంటే కళ్ళు కనుమూస్తాం అర్థమైందా అర్థమైంది ఏం అర్థమైంది నేను పూజతో ఏడు అడుగులు నడవాలంటే ఇక్కడ మీరు చెప్పినట్టు నడవాలి ఏడు సేవలు అలాగే ప్రసాద్ గారు ఏంటి ఈ సీసా పెంకులు ఏంటండి పోడి ఎలా అరబెట్టినట్టు అరబెట్టారు అవి పగల కొట్టి బాంబులో పెడతారు ఇక్కడ బాంబులు తయారు చేస్తారు బాబు అవి నేమే చేస్తారు ఏంటంటే పొగలు వస్తున్నాయి సాంబారా సాంబార్ కదా సారా నాటు సారా స్మెల్ తెలియటం లేదా అవును బాబు వాడే సార్ సింగి అంటూ కత్తి నోడుకాయ బాబు వాడి కాపు ఎక్కువ ఒకసారి కత్తి నిడుతుంటే రెండో చేయటం వచ్చిందని వాడి చేయి వాడే నరుకున్నాడు రండి ప్రసాద్ గారు ఇక్కడ ఎవరు మామూలు ఉండరా ఇక్కడ మామూలు ఉండరు ఉండలేరు కూడా అటు చూడు జమ్మల మడు జనార్దన్ యాభై మర్డలు చేశాడు అమ్ము ఇటు చూడు వీడు రాజంపేట రవి ఊచకోత స్పెషలిస్ట్ మనుషుల రక్తాన్ని నీళ్ళు దగ్గర తాగేస్తాడు అర్థమైందా అర్థమైంది పూజ మా ఇంట్లో కుడికాలు పెట్టాలంటే నేను ఇంట్లో ఎడంకాలు పెట్టాలి తేడా వస్తే రెండు కాళ్ళు తీసేస్తాను వాళ్ళు ఏదైనా ప్రశ్నలు అడిగితే తింగర్ మోహస్ గా నాకు చూడము స్పాంటీస్ గా ఇది వస్తే చెప్పి మీరు చూడండి నా స్టైల్ ఏంటి మనోళ్ళందరూ బయట ముమ్మరంగా బాంబులు తొడుతున్నారు ఎవడైనా పెళ్లి అవ్వడానికి ట్రై చేస్తే వాడి మీద ఇంతకీ ఇతనెవరు ఈయన పేరు ప్రణీత్ నమస్కారం అండి నమస్కారం యూరోప్ లో ఉంటారు నీకే తిండి దండగనుకుంటా అంటే నీకు ఇంకొక డోలా అయ్యో మావయ్య ఈయన కొన్ని వేల కోట్ల పెద్ద తెలుసా ఇక్కడ ఫ్యాక్టరీ పెడదామని వచ్చారు దానికి లోకల్ పార్ట్నర్ కావాలి పెట్టుబడి అయింది పెత్తనం పార్ట్నర్ది మీరు నమ్మకస్తులని చెప్పి మీతో లింకప్ చేద్దామని తీసుకొచ్చా మరి ఆ ఎబీ నుంచో పెట్టి మాట్లాడతావురా పెట్టి తెచ్చుకుని పెట్టి పైకి వెళ్ ఇంతకి ఏ ఫ్యాక్టరీ ఈ కరువు ప్రాంతంలో ఎరువులు ఫ్యాక్టరీ పెట్టి రైతులకు అరువు ఇద్దాం ఏమంటా అనుకుంటున్నారు ఇంతకి మీద ఊరా అండి తాడిపత్రి తాడిపత్రి ఆ ఆ తాడిపత్రి అంటే అది మా ఊరు అన్నయ్య బాబు చెప్పేది మన తాడిపత్రి కాదు తెలంగాణ తాడిపత్రి ఏం బాబు నేను చెప్పేది అదే అది మా మేనమామ గారి ఊరు నేను నాన్నే పెరిగింది తాటిపత్రిలో మీ ఇల్లు ఎక్కడ ఇల్లా అండి గుడి ఉంది కదండి ఉంది దాని పక్కన శర్మ గారి ఇల్లు అయితే శర్మ గారింటి పక్కన ఆనందరావు గారి ఇల్లు ఆనందరావు తెలుసనమాట అయితే ఆనందరావు ఇంటికి ఏడిలే అవతల ఆనందరావు అంకుల్ ఇంటికి మా ఇంటికి సెవెన్ అవర్స్ గ్యాప్ ఉంది జస్ట్ సెవెన్ అవర్స్ అంకుల్ అంటున్నావు అంటే ఆనందరావు నీకు తెలుసు అన్నమాట ఎందుకు తెలీదు వెరీ క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయితే నువ్వు వచ్చినావని తెలిస్తే వాడు కూడా సంతోషపడతాడు ఫోన్ చేస్తాను ఇప్పుడు వద్దులేనా బాబు బాగా టైర్ అయిపోయింది జెట్ లాగ్ ఎంతసేపు బాబు ఒక్క నిమిషం ఈ ఫోన్ ఒకటి కలుస్తలేదు వాడితో తర్వాత మాట్లాడుకుందాం మీరెళ్ళి రెస్ట్ తీసుకోండి బాబు అది కరెక్ట్ బయ్యా తర్వాత మాట్లాడుకుందాం ఓరే అలిసి తమ్ముడు అవును నీ పేరు చెప్తారు రామానుజం ఏదో కొంచెం తేడాగా అనిపించట్లే నాకు అలాగే అనిపిస్తుంది సార్ నేను అన్నా అన్నావా నీకు కూడా నిజంగా అనిపిస్తుంది నిజంగా సార్ అయితే అది మీద కొంచెం కాన్సెంట్రేట్ చేయాలి ఏంటండి ఏ ఊరు దొరకట్లే తాడిపత్తి పేరుంది చెప్పావు ఆ ఊళ్ళో ఇంటి చుట్టాలు ఉంటాయి నాకు నిజమే చెప్పావు ఆనందరం అంకుల్ అనేది కనో ఒకే ఊరిని చెప్పి తెలియదంటే డౌట్ రాదా నా ప్రశ్న సమాధానాలన్నీ నీ దగ్గర ఉంటాయి నీ సమాధానాలకు సాక్ష్యాలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి ఏదో తప్పు చేసినట్టు మాట్లాడతారు ఏంటి అక్కడికి ఒక ఐడియా తను చెప్పాను ఐడియాతో చెప్పావు ఎయిర్టెల్ తో చెప్పే వాళ్ళకి ఎందుకయ్యా ఆ ఆనందరావు గారి నెట్వర్క్ కలిసిందంటే మనం కవరింగ్ ఏరియాలో ఉన్నాం అన్ని అప్సక్రీ మాటలు మీరు ఏం సార్ చేయండి సర్లేండి ఏ సర్లే పదండి అదేంటండి పూజ అలా చూస్తుంది ఇంకెలా చూడాలి చాలా గ్యాప్ తర్వాత కాబాయ్ భర్త వచ్చాడు ఫేస్ లో ఫీలింగ్ ఎమోషన్ లేదేంటి అమ్మాయికి లక్ష ప్రాబ్లమ్స్ ఉన్నాయి నీకు ఫేస్ లో ఫీలింగ్స్ కనబడతాయా ఓ కరెక్ట్

ఈలో భద్రంతో నీకు పెళ్ళి అయిపోయింది అనుకో నీ జీవితమే నాశనం అయిపోతుందమ్మా అందుకే ఇలా చేయాల్సి వచ్చింది కానీ కానీ లేదు గీనీ లేదమ్మా ఇక్కడి నుంచి బయటపడ్డ తర్వాత వాడి కాళ్ళ వెళ్ళబడి నేను ఏదో సరి చెప్పుకుంటాను కదా సరేనా సరే సరే అంటే కాదమ్మా వాడితో నువ్వు కొంచెం క్లోజ్ గా ఉండాలి అంటే వెళ్ళి వాటేసుకోవాలా వాడు అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఏంటి ఏం లేదమ్మా వాడితో కొంచెం సరదాగా ఉండమని అంటున్నాను రా చెప్తా చూసావు బాబు నీ మీద బెంగతో ఎలా చిక్కిపోయిందో ఇదంతా నాటకం అని నాకు తెలుసు నేను యూరోప్ రావడం అక్కడ మీరు పూజను నాకు పరిచయం చేయడం ఇదంతా కూడా ఆ ఆడుతున్న నాటకం మనం జస్ట్ పాత్రధారులు అంతే మన ఇద్దరికి పెట్టింది కాబట్టి ఇదంతా జరిగింది మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి వాటికి మనకు కంగారు పడకూడదు మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లే బాధ్యత నాది మీరు హ్యాపీగా ఉండండి ఏదో ఒకసారి నవ్వండి ఇంకా ఇంకా అది అది అలా నవ్వుతూ ఉండండి రండి ప్రసాద్ గారు వెళ్ళి రెస్ట్ తీసుకుందా రండి చూసారు ప్రసాద్ గారు ఎంత డల్గున్న పూజ నన్ను చూడగానే హ్యాపీగా ఫీల్ అయిందో అవునయ్యా ఇంకేతంటావు దట్ ఈస్ ద మ్యాజిక్ ఆఫ్ లవ్ లవ్

బాబు ప్రణీత్ ఈయన తెలుసు అండి మా తాడిపత్రి ఆనందరావు అంకల్ నమస్తే అంకల్ నమస్తే ఇతను తాడిపత్రి ఆనందరావు కాదు సర్వేయర్ ఇండస్ట్రీ ల్యాండ్ పనులు అప్పజెప్దామని పిలిపించాను పశ్చిమ దిశలకు ఏదో ఒక అంటే ఈయన కూడా మా ఆనందరావు అంకల్ ఎత్తుగా దిట్టంగా ఉంటాను ఎత్తుగా దిట్టంగా ఉండడం ఏంది వాడు సన్నగా రివటలా ఉంటాడు బై మిస్టేక్ కూడా కరెక్ట్ గా చెప్పవా ఓ ఇప్పుడు అలా ఉన్నాడండి ఎప్పుడో చిన్నప్పుడు చూసాను కదండి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను ఇప్పుడు ఒక్కసారి చూస్తే ఇంకెప్పుడు కన్ఫ్యూజ్ అవ్వను దానికి ఏం భాగ్యం ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడు కన్ఫ్యూజన్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి నోరు తిన్నగా ఉండదా హలో నేనురా చెంగల్ రాయుడుని మాట్లాడుతుండా అరే చెంగల్ రాయుడు ఇన్ని దినాలు కాదు వచ్చినానా ఏంటి రా సంగతులు ఏం లే రావు మన తాడిపత్రి బిడ్డ ఫారెన్ పోయి చాలా గొప్పోడైనాడు గట్న ఎవరిది నువ్వే మాట్లాడు ఆ హలో అనందరా అంకిల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను బాగున్నారు అంకిల్ మంచిగా ఉన్నా కానీ ప్రణీత్ అంటే ఎవరు పిల్లగానేవు నువ్వు అలాంటి విషయాలు ఫోన్ లో చెప్పకూడదు అంకిల్ ఎందుకు చెప్పకూడదు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ట్రాప్ చేస్తారు ఎన్ని కోట్లు సంపాదించాలని అడుగుతున్నాడండి ఎలా చెప్పరండి చెప్పగలహా నేను చెప్పండి నేను చెప్పండి ఓహో ఇక్కడికి ఎందుకు వచ్చానంటారా అలా అడిగారు బాగుంది చెప్తాను అడిగిందని చెప్పకుండా చెప్తాను చెప్తానంట ఏంటి నా హెల్పింగ్ నేచర్ మీకు తెలుసు కదా అంకల్ ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పది మందికి హెల్ప్ చేద్దాం అనుకున్నాను దానికి వర్కింగ్ పార్ట్నర్ కావాలి పార్ట్నర్ అంటూ గుర్తొచ్చింది మీరే జాయిన్ అవ్వచ్చు కదా పైగా పైసా కర్లేదు ఏమంటారు నువ్వు అంతగా చెప్తే కాదంటానా ప్రణీత్ అయితే మనం ప్రొసీడ్ అయిపోదాం హలో ఏంటి బాబు ఇది అన్ని ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్ట్నర్ గా వాడిని జాయిన్ అమ్మంటావేంటి అంటే మా ఊరోడే కదా అని వ్యాపారంలో కాస్ట్ ఫీలింగ్లు ఊరి ఫీలింగ్లు పెట్టుకుంటే మట్టి పోతాం మంచి మనుషులు ముఖ్యము చెప్పురా అవును ప్రణీత్ బాబు వీళ్ళు చాలా మంచి మనుషులు వీళ్ళకే ఫిక్స్ అయిపోతాయి సరే ప్రసాద్ చెప్తున్నారు కాబట్టి ఇది బాగుంటా లాగించాగు నేను అది చూడు ఒరే రాయుడు ఇందాక మా ప్రణీత్ బిజినెస్ గురించి మాట్లాడుతుంటే లైన్ కట్ అయింది మాడికి ఇంకోసారి ఇక్కడికి ఫోన్ నీ పీక కట్ చూసారా మళ్ళీ ఆనందంపై తెచ్చిరాకు ఒక మంచి పని చేసినప్పుడు అప్రిసియే ఉండదు ఇంకోసారి ఇలా టెన్షన్ పెట్టామంటే అటాక్ వచ్చి పోతాను తొందరగా ఇంట్లో నుంచి బయటపడే ప్లాన్ చేయి నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఇంటి ప్లాన్ కావాలి ఇంటి ప్లాన్ ఎందుకు వెంకటరమణ నాయకు చెప్తాను వెంకటరమణ ఇప్పుడే క్లియర్ చేస్తారు ఇదిగో ప్రసాద్ ఇప్పుడు అటు ఇల్లేడే ఆ బాబు నువ్వు అక్కడేమో ప్రణీత్ అని పిలుస్తున్నావు ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు ఏంది నీ లెక్క లెక్క లేదు బొక్కాలే మనిషిన తర్వాత బోళ్ళు నిక్నేములు ఉంటాయి మహేష్ బాబుని నాని అంటారు అల్లా అర్జున్ బన్నీ అంటారు అంతది నిన్ చిన్ని అంటారు ప్రసాద్ నువ్వు ఉన్నట్టు నిక్నేమిస్ ఉంటాయి ఇప్పుడు మహేష్ బాబు నాని అంటాం కాని పవన్ కళ్యాణ్ అనంగా దూ అర్జున్ ని బన్నీ అంటాం కానీ ప్రభాస్ అని పిలువంగా నువ్వు చెప్పేదల్లా నమ్మటానికి నేను ఎదవల్లాగా అనర్జుగాడు కాదురా మరగుచ్చదవా మొదలొచ్చి పదవా పింజారి ఎదవా నిలసొక్కు ఎదవా నువ్వు ఆయన అలా బండబూతులు తిడతామంటే భక్తి పాటలు ఏంటంటే అలా నవ్వుతారేంటండి ఆయన తిట్టేది నన్ను కాదు ఆయనకి ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకొని ఇలా నోటితో తీర్చుకుంటాడు ఓహో ఇది ఒకటి ఉందనమాట అచ్చోసిన అంబుతులు పెరిగి బుర్ర పెరగలేదంట్రా బుర్ర తొక్కువేదవా సన్నాసేదవా నవ్వుతావేంట్రా నేను తిట్టేదా ప్రసాద్ గాని కాదు అన్నా లేకపోతే అడుగుతా మీ ప్రతాప నామేజ్ చూపించడం మానేసి ఆ ప్రసాద్ గారి గురించి మీ బావగారికి చెప్పండి కనీసం మీరు రిలీజ్ అన్న అవుతారు అలా చెప్తే వాళ్ళ నంబర్ రామా వాళ్ళకి సాక్ష్యాధారాలతో నిరూపించాలి ఇక్కడ నుంచి మన పార్ట్ టైం జాబ్ అదే చేసుకున్నాన పిచ్చి సన్నాసి

ఫస్ట్ టైం పూజను చూసినప్పుడు లుక్స్ వైస్ నా డ్రీమ్ గర్ల్ మ్యాచ్ అయింది అనుకున్నాను ఇప్పుడు చూస్తుంటే క్వాలిటీస్ వైస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయిపోయింది అంత మిమ్మల్ని అంత మిమ్మల్ని సార్ చూస్తాడు లేదురా ఇవాళ నాన్ వెజ్ వండకూడదు పూజ చేసాం నువ్వు పూజ చేస్తే నేను పస్తున్నారా అది కాదు నాన్న ఇవాళ ఒక రోజు నాన్ వెజ్ అదేంటండి భద్రపల కోపంగా వెళ్ళిపోయాడు ఇవాళ నాన్ వెజ్ వండలేదని అడుక్కోపో అయితే మాత్రం అమ్ముతో అలాగా ప్రవర్తించేది వాళ్ళని ఎలాగో ఇంట్లో మగాళ్ళంతా ఇంతే నిజానికి వాళ్ళ కార్తీక సోమవారం పూజ చేసుకుని భర్తతో కలిసి పూజ చేయాలని ప్రతి ఆడదే ఆశపడుతుంది కానీ వాళ్ళకి అవేం అర్థం కావు చూడు ఆవిడ ఎలా బాధపడుతుందో అమ్మ తిడతాడా దరిద్రుడు ఈ సంగతి వదిలే ఇలాంటప్పుడు షారుఖ్ ఖాన్ ఏం చేస్తాడో తెలుసా ఈ సిచ్యువేషన్ అడ్వాంటేజ్ గా తీసుకొని ఆడు హీరోయిన్ తో కలిపి బోన్ చేస్తాడు షారుఖ్ చేస్తాడు మరి వెంకీ ఏం చేస్తాడో చూడు కడుపులో మండిపోతుంది తాత నాకు మొత్తం మండిపోతాంది ఏడు సాకు సత్తిగాడు మిలిటరీ ఓట్లు పోయినాడు కదా యాదవ్ తెస్తాడే హలో ఆనందరాం అంకల్ నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను ఏం లేదు అంకల్ మొన్న ఇండస్ట్రీ గురించి చెప్పాను కదా ఆ విషయం మీతో కొంచెం మాట్లాడాలి వీళ్ళతో పార్ట్నర్షిప్ అంటే కొంచెం టెన్షన్ గా ఉంది అంకల్ పండుగ పూట నాన్వెజ్ వాడలేదని ఇంత వాళ్ళ అబ్బాయి కంచెం నెలకేసి కొట్టేశాడు సెంటిమెంట్స్ లేని చోటు సక్సెస్ ఏ ఉంటుంది అంకుల్ అందుకే మీరు పార్ట్నర్షిప్ రెడీగా ఉండండి చెప్తాను అరే డౌట్ ఏంటి అంకుల్ చెప్తున్నాను కదా

పోయిన నా పెళ్ళాంగి పెట్టి మామే ఎంగిల్లేదు తింటాడ ఫారిన్ నుంచి వచ్చినావు కదా మా ప్రేమ అభిమానాలు మా సెంటిమెంట్లు ఇవన్నీ శాదస్తంగా అనిపిస్తాయిలే బలెవరే నీకు సెంటిమెంట్స్ లేవని పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేద్దామని ఆనందరావు ఫోన్ చేశా నువ్వు జాంకు నువ్వు ఎప్పకు ఫోన్ చేయాకు ఏమైనా ఉంటే మాతో చెప్పు నువ్వు ఎట్లా చెప్తే ఎట్లా చేశాగా నువ్వు కూడా ఫోన్ చేయి రాబాబు చేస్తా చూసారా నీ వాళ్ళని ఎలా సెట్ చేశాను థాంక్స్ అండి మనలో మన థాంక్స్ అండి మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కదా మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కదా చూడండి ఏంటండి ఇది అక్కడ భార్య భర్తలు పోంచేస్తున్నారు కదా మనం కాబోయే భార్య మనం కలిసి పోంచేద్దాం అది అలా చేస్తే మంచిదని మీ అత్తయ్య గారు చెప్పారు ఈయన ఒకటి టైంకి వచ్చేస్తాడు ఇలా చీర్స్ కొట్టుకుంటే కలిసి తిన్నట్టే తినండి ఏమ్మా పూజ బెల్లం చుట్టూ ఏగి తిరిగినట్టు ఆ వెంకి గారు పట్టుకొని నీ చుట్టూ తిరుగుతున్నాడేంటి అది కాదు మావయ్య అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు తనకి నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాలుగు రోజులు ఓపి ఊపిపెట్టమ్మా మన పని అయిపోయిన లెఫ్ట్ లెగ్ తో తన్నేద్దాం సరే అకౌంట్స్ లో తప్పు చేసి పాప అతను అంటావేంటి జరిగింది ఏదో జరిగిపోయింది కొంచెం ఓపిక పట్టు అంతా మంచిగా జరుగుద్ది పని అయిపోయిన తర్వాత లెఫ్ట్ లెగ్ తో తొంతాడా ఏం పని అబ్బా ముందు మనం పని చూసుకుందాం సార్ తప్పుకోబోవా

ప్రసాద్ గారేమో ఇతని లెఫ్ట్ లెగ్తో అన్నాడు ఇతనేమో భద్రప్ప లెఫ్ట్ లెగ్ తో తొమ్మతానంటున్నాడు దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది ఎవరు రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్ నీ పిండా కూడా అది కాదు సంథింగ్ ఈస్ గోయింగ్ రాంగ్ ఏదో జరుగుతోంది చిన్న క్లూ దొరికితే ఆట దొరికింది కూర్చో ఫ్యాక్టరీ పనులు పూర్తయ్యేంత వరకు వాడు చెప్పినట్లు అల్లా ఆడతాం ఏమలుడు అది ఏంది బావా ఎప్పుడు లేంది ఈ పంచలేంది ఆడంగులతో ఆ భోజనాలేంది బావా లేకుంటే ప్రణీత్ బాబు పార్టనర్షిప్ క్యాన్సిల్ చేస్తానని ఆనంద్రావు తో ఫోన్ లో మాట్లాడతాంటే ఇన్నే ఏది ఈ ఫోన్లో లో అంటే బావా మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏంది అది ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెడ్ అయింది నేనే స్వయంగా కంప్లైంట్ ఇచ్చి వచ్చాను ఏ రామరాజం అవును సార్ చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం దాన్ని మీరు నమ్మటం వాడు మన ప్రసాదు కలిసి మిమ్మల్ని అందరినీ వెర్రి వేగంగా పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చిన